యెషయా గ్రంథము 40వ అధ్యాయం 11వ వచనాన్ని చెప్తాను, బాగా గమనించాలి. మనమంతా కూడా గొర్రెలం. మనమంతా ఎవరిమే? దేవుని దృష్టిలో ఆయన మనల్ని మేపును. ఆయన మనల్ని ఏం చేస్తాడు? మేపును. నేను గొర్రెను, ప్రభు నన్ను మేపాలి. ఒక కాపరి గొర్రెను తీసుకొని ఎక్కడికి వెళ్తాడంటే, ఎక్కడ పచ్చికుందో ఆ స్థలంలోకి తీసుకెళ్ళి వదులుతాడు. ఆ గొర్రెలు ఆ పచ్చికనంతా బాగా మేసుకుంటూ ఉంటాయి, కడుపారా తింటాయి, సాయంకాలం వరకు తింటానే ఉంటాయి. మనిషి అట్లా కాదు, పొద్దంతా తిండు మనిషి, తింటే చస్తాడు. అయితే పశువులు ఉదయం నుండి సాయంకాలం వరకు తింటాయి. తిని ఇంటికి వచ్చిన తర్వాత నెమ్మరేసుకుంటాయి. అంటే తినిన ఆహారాన్ని మళ్ళా బయటికి తెచ్చుకొని నెమ్మరేసుకుంటూ ఉంటాయి రాత్రిపూట. ప్రభువు పిల్లలకు ఏమంటాడంటే, ప్రభువు తన మందను మేపును. అంటే ప్రభువు నన్ను మేపేవాడు. ఆయన ఎక్కడ మేపుతాడు అంటే పచ్చిక గల చోట్లలో. ఏది పచ్చిక అంటే దేవుని యొక్క వాక్యం. ఆ వాక్యాన్ని మనకు భుజింపనిస్తూ ఉన్నాడు. వాక్యాన్ని వింటున్నాం, వాక్యాన్ని చదువుతున్నాం, వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాం. వాక్యాన్ని భుజించాలి, వాక్యాన్ని భుజించాలి. నాతో చెప్పండి, వాక్యాన్ని భుజించాలి. భుజించిన పదార్థం ఎట్లా కడుపులోకి వెళ్ళి కొద్ది కొద్దిగా జీర్ణాశయంలోకి వెళ్ళి జీర్ణమవుతుందో అదే రీతిగా దేవుని వాక్యం మన లోపలికి వెళ్తాది. దేవుని బిడ్డలు గమనించాలి. దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా నేను వాక్యాన్ని భుజించాలి. వాక్యాన్ని భుజిస్తే, ఒక పదార్థాన్ని తింటే పదార్థము రుచి ఎట్లుంటుందో మనకు తెలుస్తుంది. చక్కెరతో చేసిన పదార్థాలు తీయగా ఉంటాయి, తేనెతో చేసిన పదార్థాలు తీయగాను ఉంటాయి. అయితే రుచి వేరుగా ఉంటుంది. కారంతో చేసిన పదార్థాలు ఉన్నాయి, వాటి రుచి కూడా వేరేగా ఉంటాయి. వడ చేస్తాం, అదొక రుచి. మిరప బజ్జీ చేస్తాం, అదొక రుచి. సాంబార్ చేస్తాం, అదొక రుచి. ఈ రుచులన్నీ వేరువేరుగా ఉంటాయి. ప్రభుల వారి వాక్యంలో రుచి మారే ప్రసక్తి లేదు. ప్రతి వారు కూడా ఆ వాక్యాన్ని భుజించాలి.
వాక్యాన్ని భుజించడం ప్రారంభిస్తే పూట నెమరు వేస్తాదో ఆ వాక్యాన్ని రాత్రి జాములందు మనం భుజించిన వాక్యాన్ని నెమరు వేయాలి. ఆ వాక్యాన్ని తిరిగి జ్ఞాపకం చేసుకొని, దేవుడు నాతో ఎందుకు ఈ రీతిగా మాట్లాడాడు, దేవుడు ఈ రోజున నాకెందుకు ఈ వాక్యాన్ని వినిపించాడు అని నెమరు వేసుకుంటే, ఆ పశువు పగలంతా భుజించి రాత్రిపూట నెమరు వేసుకొని మింగిన ఆహారము సులభంగా జీర్ణమైపోతుంది. సులభంగా జీర్ణమైతే పశువుకి మంచి బలం వస్తుంది. ప్రొద్దున్నే రైతు వారు దాన్ని ఎడ్ల బండికి కడతాడు. ప్రొద్దున్నే రైతు వారు నాగలికి కట్టి పొలము దున్నిస్తాడు. అది ఎలాగొచ్చేది? తాను తిన్న ఆహారము జీర్ణం చేసుకున్న కారణాన. దేవుని బిడ్డలు వాక్యాన్ని విని జీర్ణం చేసుకుంటే ఆ శక్తి వేరు. ప్రభువు కొరకు మనము బలంగా పనిచేస్తాం. ప్రభువు కొరకు మనము బలంగా నిలబడతాం. ఎన్నో పర్యాయాలు మీరు అంటారు, ఎందుకు ప్రార్థనకు రాలేదు అంటే మా భర్త వద్దన్నాడు అని అంటాం. ఎందుకు వద్దన్నాడు? నువ్వు పోయేది మంచి స్థలం కదా, మందిరం కదా, నువ్వు పోయేది సినిమా కాదు కదా, నువ్వు పోయేది ఏదో తిరణాలకు లేని పనికిరాని స్థలాలకు కాదు కదా, ఎందుకు వద్దంటున్నాడో తెలుసా? నీలో బలము కనిపించలేదు ఆయనకి. వాక్యం యొక్క బలం నీ లోపల కనిపించలేదు. ముందు ఎలాగున్నావో మందిరానికి వచ్చిన తర్వాత కూడా అలాగే ఉన్నావు. మార్పు లేదు, మార్పు లేదు. దయచేసి గమనించాలి. ఎందుకంటే వాక్యాన్ని భుజించి జీర్ణం చేసుకునే ఆ స్థాయికి మనం ఇంకా ఎదగలేదు. అందుకే ఎన్నిసార్లు చెప్పినా అదే ప్రవర్తన ఉంటుంది. ఆ ప్రవర్తన మార్చుకోవటానికి, మార్చుకోవాలి అనే మనస్సు వారికి రాదు. ఆ పాత బలంతోనే పని చేసుకుంటూ ఉంటారు. క్రొత్త బలం వచ్చే ప్రసక్తి, కొత్త బలం వచ్చే ప్రసక్తి పాత బలంతోనే పని చేసుకుంటూ ఉంటారు. దేవుని బిడ్డలు, మీకు నా మనవి, మీలో దినదినము దేవుని క్రొత్త బలం వేసుకుంటే అది నీకు బలం ఇస్తుంది, కొత్త బలం నీకు వస్తుంది. నీవు రోజు భోంచేస్తావు, రోజు బలం వస్తుంది. అది శరీరానికి. లోపటున్న ఆత్మ బలపరచబడాలంటే దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విని వాక్యాన్ని జీర్ణము చేసుకోవాలి. హల్లెలూయా.
ఇది ఒక గుంపు. ఆయన మందను మేపును. ఆయన గొర్రెల కాపరి వలె తన మందను మేపును. రెండవది, తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును అని అంటాడు. ఆయన తన బాహువుతో గొర్రె పిల్లలను కూర్చి రొమ్మున ఆనించుకొని మోయును అని అంటాడు. బాగా వినాలి. కొంతమంది చంటి పిల్లల తల్లులు ఈ స్థలంలోకి వచ్చారు. బిడ్డ ఏడిస్తే ఆ బిడ్డను తల్లి గారవించు విషయంలో ఆమె జోలపాట పాడుతుంది. ఆ కాలుతో పైకెత్తి లో అని లాలిపాట పాడుతుంది. వాడు ఇంకా ఏడుస్తూ ఉంటే భుజం మీద పెట్టుకొని ఏడు అని ఏడుపు మానేటట్లు ఆమె చేస్తుంది. ఏడిస్తే తల్లి వాని ఏడుపు వినటానికి సంతోష పడదు. తల్లి ఏడుస్తూ ఉంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాని లాలిస్తుంది, వాని పాలిస్తుంది, వాని బుజ్జగిస్తుంది, రకరకాల పాటలు పాడి వాడిని నిద్రపుస్తుంది. వానికి ఆ పాటలు ఏమర్థమవుతాయో మనకు తెలియదు. ఆ అమ్మ పాడే పాటలు ఈయనెవరు ఘంటసాల కానీ బాలసుబ్రహ్మణ్యం కానీ ఎవరు పాడలేరు. అన్ని రాగాలు పెట్టి పాడేస్తూ ఉంటుంది. మనకి ఏమర్థమవుతుందో తెలియదు. అట్లా ఆ పాటలు వినుకొని నిద్రపోతాడు. మీరందరూ గాయకులే, ఆడబిడ్డలందరూ మంచి పాటగాళ్ళు. మీ పాట మీ స్వరం ఎక్కడ వినాలంటే ఉయ్యాల దగ్గర వినాలి. అప్పుడు ఎంత బాగా పాడతారో అర్థమవుతుంది. వీళ్ళందరూ పాటగాళ్ళే. వీళ్ళ స్వరాలు ఎక్కడ వినాలంటే నీళ్లు పోసుకునేటప్పుడు పాడుతూ ఉంటారు బాత్రూముల్లో. వాళ్ళు అక్కడ పాడుతూ ఉంటారు, మీరు ఇక్కడ పాడుతూ ఉంటారు. బిడ్డ ఏడ్చినప్పుడు మీరు పాడతారు, వానికి ఏదో ఆలోచన వచ్చి ఉంటుంది. అందుకని బాత్రూంలో అది తలంచుకొని నా వాళ్ళమ్మ అంటది, ఆదివారం టైం అయిపోతుంది నాన్న మళ్ళీ పాడుకుందాం రారా బయట, ఉండు మమ్మీ అని. రే నీ కూని రాగాలతో మమ్మల్ని చంపేస్తాను, రారా బయట, పాస్టర్ తిడతాడన్నా కూడా రాడు. అట్లా పాడుకుంటూ ఉంటారు అందరూ పాటగాళ్ళే. అయితే ప్రభు అంటాడు, ఆయన బాహువుతో అంటే తన బాహువులో గొర్రె పిల్లలను కూర్చి గొర్రె పిల్లలన్నింటినీ తీసుకొని రొమ్మున ఆనించుకొని మోయను. ఎవరిని మోస్తాడు ఆయన రొమ్మున ఆనించుకొని అంటే గొర్రె పిల్లల్ని.
గొర్రెలకు కాపరిగా ఉండి మేపుతాడు. పిల్లల్ని దగ్గరికి తీసుకొని రొమ్మున ఆనించుకొని మోస్తాడు. బాగా వినాలి. ప్రభు ఎటువంటి వాడంటే నన్ను మోయువాడు. ఎవరిని? బైబిల్ చెప్తాది గొర్రె పిల్లల్ని. ఎవరిని? పిల్లల్ని. మనం ఎప్పుడైతే పిల్లల స్వభావంలోకి వస్తామో, పిల్లల స్వభావంలోకి మనం వస్తామో, అప్పుడు ప్రభుల వారు మనల్ని అందరినీ కూర్చి తన రొమ్మున ఆనించుకొని మోసుకుంటూ వెళ్తాడు. ఎక్కడికి? ఆయన ఇంటికి తీసుకెళ్తాడు. ఎక్కడికి తీసుకెళ్తాడు? ఆయన ఇంటికి తీసుకెళ్తాడు. ఆయన రొమ్మున ఆనించుకొని ఈ గొర్రె పిల్లలన్నింటినీ, ఈరోజు సినిమా రిలీజ్ అయింది, పోయి మొదట టిక్కెట్లు మనమే కొనుక్కొని ఆడు కూర్చుందాము అని చెప్పడు ప్రభుల వారు. ఆయన రొమ్మున ఆనించుకొని మోసుకొని పోవును అని అంటాడు. రొమ్మున అంటే దాని అర్థం ఏమిటంటే, నన్ను గమనించాలి, ఏమిటంటే ఆలోచనలకు కేంద్రము. హృదయం ఏం చేస్తుంది? ఆలోచిస్తుంది. హృదయంలో ఆలోచనలు పుడుతూ ఉంటాయి. ప్రభు ఏం చేస్తాడంటే చిన్నపిల్లలందరినీ రొమ్మున ఆనించుకోనంటే ఆయన ఆలోచనలు వాళ్లకు చెప్తా ఉంటాడు. ఆయన ఆలోచనలు వారికి చెప్తా ఉంటాడు. చిన్న పిల్లలు, బైబిల్ సెలవిస్తుంది, ప్రభు అంటాడు, చిన్న పిల్లల్ని నా వద్దకు రానియండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం, వాళ్ళని ఎవరు ఆటంకపరచద్దు అని చెప్పాడు. మనము ఎలాగ మారిపోవాలంటే యేసు ప్రభుని నమ్ముకున్న బిడ్డలు చిన్న పిల్లల్లాగా మారిపోవాలి. చిన్న పిల్లల్లాగా మారిపోవాలి. నేను ఎట్లా మారేది అని ఒక ఆయన బైబిల్లో యేసు ప్రభుని అడిగినాడు. ఎవరైనా? దేవుని వాక్యం సెలవిస్తుంది. నికోదేము అడిగినాడు ఒక రోజున, నిన్ను తండ్రి పంపితేనే కానీ ఎవరు ఈ కార్యాలు చేయలేరు అని అన్నాడు. అప్పుడు ప్రభు అన్నాడు, అవును గాని నువ్వు తిరిగి జన్మిస్తేనే పరలోక రాజ్యంలో ప్రవేశిస్తావు అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, నా వయస్సు 60 సంవత్సరాలు దాటింది, నేను తిరిగి ఎలాగ తల్లి గర్భంలోకి ప్రవేశించగలను అని అడిగితే ప్రభు చెప్పాడు, ఒకటి నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తే వాడు పరలోక రాజ్యంలోకి ప్రవేశిస్తాడని. అమ్మ మనల్ని కన్నది, కొన్ని రోజులు పసిపిల్లగా ఉంటిమి, కొన్ని రోజులు యవనంగా, కొన్ని రోజులు మళ్ళా కొంచెం పెద్దగా, ఇప్పుడు వృద్ధులుగా మారాం.
అయితే బాప్తిస్మము అనేటటువంటి కార్యక్రమం ద్వారా మనము తిరిగి, గట్టిగా చెప్పండి, బాప్తిస్మం తీసుకుంటే నేనేమైనట్టు? తిరిగి జన్మించినట్టు. నేను తిరిగి జన్మిస్తే నన్నేమంటారు? పసిబిడ్డ అంటారు. సంఘంలో ఉండే ప్రతి వారు కూడా బాప్తిస్మం తీసుకున్నటువంటి ప్రతి బిడ్డ కూడాను తిరిగి జన్మించాడు. దేవుని దృష్టికి మనందరము పసిపిల్లలు. దేవుని దృష్టికి మనమంతా ఎవరై ఉన్నాము? పసిపిల్లలై ఉన్నాం. ఈ పసిపిల్లలు మనస్తత్వం ఎట్లాంటిదంటే వాళ్లకు కోపాలు తెలియవు, శత్రుత్వాలు తెలియవు, పగ తెలియదు, అసూయ తెలియదు, మోసాలు చేసేది తెలియదు, గర్వము తెలియదు, అహంకారం తెలియదు, ఏమీ తెలియదు. వాళ్ళకి ఏమీ అవకాశం ఉంటే 5 ఏళ్ళు నోట్లో పెట్టుకొని చెప్పుకుంటూ ఉంటాడు. వాళ్ళమ్మ మాటి మాటికి తీరా చెయ్యి తీరా చెయ్యి అంటుంది, కానీ వాడు తీయడు. మీకు అర్థమవుతుందా? మీ బిడ్డలను అట్లే అని ఉంటారు. ఎప్పుడు వీడి నోట్లో ఏలు పెట్టుకో ఉంటాడు, లాగేస్తారు. అది ఒక దశ అంతే. నేను అనుకుంటాను, ఎందుకు వాడు నోట్లో ఇట్లా ఏళ్ళు పెట్టుకొని జీవుతాడంటే వానికి అప్పుడప్పుడే పండ్లు మొదలవుతూ ఉంటాయి, ఆ చిగుర్లు దురద. నువ్వైతే గోక్కునేవాడివి, వానికి తెలియదు కాబట్టి ఏళ్ళు పెట్టుకొని చెప్పుకుంటూ ఉంటాడు. అది అమ్మకు తెలుసో తెలియదు, నాకు కూడా తెలీదు, జనరల్గా చెప్తా ఉన్నాను. అది అవునో కాదో నాకు తెలియదు. అయితే గమనించాలి, పసి బిడ్డకు కోపాలు, ఆవేశాలు, పగ, ద్వేషము, అసూయలు, గర్వము, అహంకారాలు ఇట్లాంటివి ఏమీ ఏమీ మాట నోరు తెరిచి మాట్లాడండి, ఏమీ ఉండవు. కాబట్టి ప్రభు మనల్ని చూసినప్పుడు మనము పసిపిల్లగా కనిపిస్తే ఆయన ఏం చేస్తాడంటే పసిబిడ్డలందరినీ కూర్చుకొని ఆయన రొమ్మున ఆనించుకొని ఆయన వారిని మోసుకుంటూ వెళ్తాడని వాక్యం సెలవిస్తుంది. ఆయన మోసుకుంటూ వెళ్తాడని దయచేసి గమనించాలి. చాలా పర్యాయాలు అంటాం, ఏమంటామో తెలుసా? ఈ ఇంటి భారము నేను భరించలేకపోతున్నాను, ఈ ఉద్యోగ భారము నేను భరించలేకపోతున్నాను, అనవసరంగా దీంట్లో చేరితే తల భారం అయిపోయిందిరా బాబు అని అంటా ఉంటారు. చాలామంది చెప్తారు.
ఈ వ్యవసాయంలో ఫలసాయం ఏమీ రాలేదు, నాకు అప్పులు తప్ప లాభాలు ఏమీ రాలేదని అదొక భారం అయిపోయింది. బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది, నీవెప్పుడు పసిబిడ్డగా మారితే నిన్ను ప్రభుల వారు తన గుండెకు హత్తుకొని మోసుకుంటూ వెళ్తాడు. నీకున్న భారాలన్నీ ఆయనే మోయును. నీ పనుల భారము యెహోవా మీద మోపుము, ఆయనే మిమ్ములను ఆదుకొనును అంటాడు. నా పనుల భారము దేవుని మీద మోపాలి అంటే నేనేమైపోవాలి? నేనేమైపోవాలి? పసి పిల్లలాగా మారిపోవాలి. దయచేసి గమనించాలి, ఎవరి మీదైనా మీకు కోపాలు ఉంటే, ముఖ్యంగా ఇంట్లో భార్య మీద కోపం ఉంటే దయచేసి భార్యని రెండు చేతులు పట్టుకొని క్షమించమా, ఇంకా నేను మీ మీద కోపపడనని చెప్పండి. భర్త మీద కోపం ఉంటే భర్త చేతులు పట్టుకొని క్షమించమ్మా, ఇంక నేను ఎప్పుడు కోపపడనండి అనని. ఆయన అడుగుతాడు, ఎందుకే నా మీద కోపమని? ఏదో చిల్లర పల్లర కార్యాలు చేస్తూ ఉంటావు, ఫోన్లో రాణి బాగుండవా అంటివి, రాణి ఎవరో మాకు తెలియదు కదా, కోపం వచ్చింది అని. వాడంటాడు, పక్కింట్లో వాడు నా ఫ్రెండ్ కుక్క పిల్ల పేరే రాణి, అది క్లారిటీ లేక రాణి అనే మాట విని తెగ కోపపడిపోతుంది. ఈ రాణి ఏడుంటే ఇంకో రాణి ఎవరు అక్కడ అనని మీకు అర్థమవుతుంది. ఎన్నో కోపాలు, ఎన్నో కొట్లాట్లు ఉంటాయి. అయితే నువ్వు పసిబిడ్డ అయితే పసిబిడ్డలకి కోట్లాటలు, కోపాలు, పగ, ద్వేషము, గర్వము, అహంకారాలు ఇవి ఏవి ఏవి ఉండవు. ఎందుకంటే వాడు చంటి బిడ్డ. దయచేసి గమనించాల్సింది, దేవుడు ఆయన పిల్లలైన మనల్ని బాప్తిస్మము అనే కార్యక్రమము ద్వారా మనల్ని కన్నాడు. ఆయన మనల్ని ఆయన కన్నాడు. బాప్తిస్మం తీసుకున్న ప్రతి బిడ్డ ఆలోచించాల్సింది, బాప్తిస్మం అనే ఈ కార్యక్రమము ద్వారా నేను తిరిగి జన్మించాను, నేను దేవుని కుటుంబంలో చిన్న బిడ్డని. ఎప్పుడైతే ఆ చంటి పిల్లల మనస్తత్వం నీకు వస్తుందో ప్రభు ఏం చేస్తాడంటే నెమ్మదిగా వారందరినీ కూర్చి తన హృదయానికి హత్తుకొని మోసుకుంటూ వెళ్తాడు. హృదయానికి హత్తుకోవడం అంటే ఆయన ఆలోచనలు వారికి చెప్తా ఉంటాడు. ఇప్పుడు అమ్మకు బిడ్డ పుట్టిన తరువాత అమ్మ ఆలోచనలన్నీ బిడ్డకు చెప్తాయి. ఏమని చెప్తారు తెలుసా? నాయన వచ్చినాడు చూడు, దండం పెట్టు, నాయన కాళ్లకు దండం పెట్టు, నాయన వచ్చినాడు చూడు, 10 రూపాయలు అడుగు, నాయన వచ్చినాడు చూడు, నాయన జోబిలో ఎత్తుకొని వచ్చే 100 రూపాయలు. ఇటువంటి దరిద్ర తల్లులు కూడా ఉంటారు. అట్లా నేర్పించద్దండి. నాయనకు దండం పెట్టు అను, మంచిది. దయచేసి గమనించాలి. మామ వచ్చినాడు, ఎడంకాలతో తన్ను మామనే అని చెప్పద్దండి. దయచేసి పిల్లల్ని తల్లిదండ్రులు ఆలోచనలు మంచివి చెప్పాలి వాళ్ళకి. ప్రతి వారికి తల్లిదండ్రులు పిల్లలకి మంచి ఆలోచనలు చెప్పాలి. దేవుడు కూడా మనము చిన్న పిల్లలైతే ఆయన హృదయానికి హత్తుకొని మంచి ఆలోచనలు మనకు చెప్తూ ఉంటాడు. చెడ్డ ఆలోచనలు మనకి రావు. చాలామంది మందిరంలో ఉండి చెడుగా ఆలోచిస్తూ ఉంటారు. చెడుగా ఆలోచించే ప్రతివాడు చంటి బిడ్డ కాడు. చెడుగా ఆలోచించే ప్రతి వారు దేవుని రొమ్మున ఆనుకొని లేరు. దేవుని మందిరంలోకి వచ్చిన ప్రతి బిడ్డ దేవుని ఆలోచనలు కలిగి జీవించాలి. దేవుని ఆలోచనలు ఏమిటి అంటే ప్రభు చెప్తాడు, సమాధానంగా ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, ఐక్యత కలిగి ఉండండి, తగ్గింపు కలిగి ఉండండి, వినయము కలిగి ఉండండి, విధేయత కలిగి ఉండండి. ఇవి చెప్తాడు దేవుడు. అంతేగాని పోరా మీ పాస్టర్ గారి బుర్ర పగలగొట్టరా అని చెప్తాడా? అట్లా పగలగొడితే నేను ఉంటానా, మీరుంటారా? ఎవరూ ఉండరు. దేవుడు అటువంటి ఆలోచనలు ఎప్పుడూ ఎవడు రే కానుక డబ్బాలో చెయ్యి వేసి వేసినట్టే ఒక పెద్ద నోటు ఎత్తుకునేరా అని చెప్తాడా? చెప్పడు. దేవుడు అన్ని మంచి ఆలోచనలు ఇస్తాడు. తల్లి తన బిడ్డకు ఎలాగ మంచి మంచి ఆలోచనలు ఇస్తాడో అదే రీతిగా బాప్తిస్మము అనే కార్యక్రమం ద్వారా నేను పుట్టాను, చంటి బిడ్డను. ఆ చంటి బిడ్డ మనస్తత్వం నాకుంటే ప్రభు నన్ను చేర్చుకొని తన రొమ్మున ఆనించుకొని మోసుకుంటూ వెళ్తాడు ఆయన. హల్లెలూయా. ఆయన నీకు ఏ కీడు రాకుండా, ఏ నష్టము రాకుండా, ఏ అపాయము కలగకుండా, ఏ విధమైనటువంటి శత్రు బాధ నీకు కలగకుండా దేవుడు మంచి ఆలోచనలు ఇచ్చి నిన్ను మోసుకుంటూ వెళ్తాడు ఆయన.